కాకినాడ గొట్టం కాజా తిన్నారా ఎప్పుడైనా? తినే ఉంటారులేండి. ఊరికో ఫేమస్ ఐటమ్ ఉంటుంది కదా. ఫర్ ఎగ్జాంపుల్ ఒంగోలు మైసూర్ పాక్, ఆత్రేయపురం పూతరేకు, అలాగే కాకినాడ కాజా. అది కూడా కాకినాడ గొట్టం కాజా. అబ్బో వర్ణించడానికి మాటలు కూడా లేవు. అలా అని కాజాలు తినాలనిపించినప్పుడల్లా ఖర్చులు పెట్టుకుని కాకినాడ వరకు వెళ్ళలేం కదా. ఖాళీగా ఉన్నప్పుడు కిచెన్ లోకి వచ్చి ఇలాంటి కళాఖండాలు చేసామనుకోండి, కుదిరితే కంటిన్యూ చేయడం, కుదరకపోతే కామ్ అయిపోవడం. అలా అనుకుని మొదలు పెట్టిందే ఈ రెసిపీ కూడా. మేము కూడా ఇంట్లో ఫస్ట్ టైం ట్రై చేసాము. ఫస్ట్ వాయిలో ఏంటంటే మాకు తెలియక కొంచెం పల్చగా ఒత్తామన్నమాట వాటిని. అవేమో ఇలా వచ్చాయి. సెకండ్ ట్రిప్ లో ఏంటంటే మరి పల్చగా ఒత్తకుండా కొంచెం జస్ట్ అలా ఒత్తి వేసాము. ఇవి మాత్రం బాగా వచ్చాయి. వీటిని 2 సార్లు ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ ఒక 70% ఫ్రై చేసుకొని బయటికి తీసి మళ్ళీ ఆయిల్లో వేసుకొని 100% ఫ్రై చేసుకోవాలి. తర్వాత తీసుకెళ్లి చక్కెర పాకంలో వేసి ఓ పావు గంట తర్వాత తీసుకొని తినేసేయడమే. మేము ఫస్ట్ టైం కదా చేయడము, కుదిరితే ఈసారి బాగా చేసి మీతో క్లియర్ గా షేర్ చేద్దాం అన్నట్టుగా రఫ్ గా తీసాను వీడియో. ఇవి అయిపోయాక మళ్ళీ మా వారితో చేపించి క్లియర్ గా షేర్ చేస్తా.